బీఎస్పీ ఆధ్వర్యంలో బీసీ సమరభేరి. బీసీలకు చట్టసభలలో యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ బీఎస్పీ పార్టీ బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో అనకాపల్లిలో బీసీ సమరభేరి నిర్వహించారు. అనకాపల్లి నెహ్రూ చౌక్ జంక్షన్ వద్ద బహుజన సమాజ్ పార్టీ అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జ్ సూదికొండ మాణిక్యాలరావు, బీసీ సమన్వయ కమిటీ కన్వీనర్ కోన లక్ష్మణ్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పార్టీ ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జ్ కరణం తిరుపతిరావు మాట్లాడుతూ బీసీ కులాల నిజమైన అభివృద్ధి కోసం, సామాజిక, ఆర్థిక, రాజకీయ అభివృద్ధి కోసం బీసీ కుల జనగణన జరిగి తీరాలని, బీసీ కులాల ప్రజలపై జరుగుతున్న దాడుల నిరోధానికి బీసీ కులాలకు రక్షణ చట్టం అమలు చేయాలని డిమాండ్ చేశారు. పార్టీ అనకాపల్లి జిల్లా అధ్యక్షులు బొట్ట నాగరాజు మాట్లాడుతూ బీసీ కులాలకు చట్టసభల్లో యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. బీసీ కులాల ప్రజలు తమ హక్కుల సాధన కోసం ఐక్యంగా ఉద్యమించాలని పిలుపు ఇచ్చారు. అనంతరం బీసీ కులాలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ అనకాపల్లి ఆర్డీఓ కార్యాలయం సూపరింటెండెంట్కు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రైతు సంఘం సీనియర్ నేత కోరిబిల్లి శంకర్రావు, బీసీ సమన్వయ కమిటీ అనకాపల్లి చైర్మన్ ఎస్వివి రామచంద్రరావు, సమన్వయ కమిటీ ముఖ్య నాయకులు వాయుబోయిన శేఖర్ యాదవ్, సత్యనారాయణ, ముత్తూర్తి సూరిబాబు, సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు జొన్నకోట చెన్నమూర్తి మరియు సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం అనకాపల్లి జిల్లా నాయకులు, జిల్లాలోని పలు నియోజకవర్గాలకు చెందిన బహుజన సమాజ్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజా సంఘాల నాయకుడు కొణతాల హరినాథ్ బాబు, అనకాపల్లి విశాఖ కార్మికుల సంక్షేమ సంఘం అధ్యక్షులు గుర్రంపల్లి వెంకట్రావు మరియు కార్మికులు జగ్గారావు, నీలకంఠం తదితరులు పాల్గొన్నారు.
బీసీ జనాభా ఎంత లెక్క తేల్చాలి, బీసీ జనాభా తగ్గట్టు వాటా ఇవ్వాలి, నిధులు నియామకాలు బీసీ జనాభా లెక్క ప్రకారంగా కేటాయించాలి. ఇంకా బిఎస్పీ పార్టీ తరఫుని ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు బీసీ జనాభా ఎంతో, బీసీ వాటా అంత కావాలనే నినాదంతో ఈ రాష్ట్రానికి బీసీ సమస్య ఈ రాష్ట్ర సమస్యగా మేము బీఎస్పీ పార్టీగా గుర్తించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా హెడ్క్వార్టర్లో చే చేస్తా ఉన్నాం. బీసీ సమరభేరి అని చెప్పేసి ఇది అంతిమ కాదని చెప్పేసి చెప్తా ఉన్నాం. మా అంతిమ లక్ష్యం ఏంటంటే ఈ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి అవ్వాలి, ఈ రాష్ట్ర సమస్యలు పరిష్కారం చేయాలి, మా లక్ష్యం తేల్చాలి, ఈ బీసీ కులగణన చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో సీఎంగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో కులగణన మేము చేసామని చెప్పేసి గొప్పలు చెప్పుకొని ఆ చేసినటువంటి కులగణని తన కుర్చీ చైర్ చుట్టూ పెట్టుకొని ఇంటికి పోయిన పరిస్థితి వచ్చింది. అలాగే ఈ రోజు ఎలక్షన్ల ముందు బీసీలకి ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొస్తామని చెప్పేసి ఎలక్షన్లో హామీ ఇవ్వడం, ఆ హామీ నిలబెట్టుకుంటారనే ఉద్దేశంతో బీసీలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి గెలిపించడం జరిగింది. కానీ గెలిచిన తర్వాత హామీని బంగాళాఖాతంలో కలిపేశాడు ఈ చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ఒకటి చెప్తా ఉన్నాం. ఈ చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఒకటే చెప్తా ఉన్నాం, మీరు మా ఓట్లు తీసుకొని మమ్మల్ని చారులో కరివేపాకులాగా ఎక్కడ చూస్తా ఉన్నారు, ఆ రోజులు పోయాయి, ఇంక సెలవు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. గతంలో మా బీసీలకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి జగన్ జగన్మోహన్ రెడ్డికి ఏ గతి పట్టిందో ఈరోజు బీసీలు కులగణన చేసి మీ స్థానిక సంస్థల్లో ముందే ఈ బీసీ రిజర్వేషన్ ఎంత ఉందో, బీసీ జనాభా ఎంతో లెక్క తేల్చకపోతే నిన్ను ఈ స్థానిక సంస్థల్లోనే నిన్ను ఓడిస్తామని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ప్రాంతానికి బీఎస్పీ పార్టీ తరపు నుండి హెచ్చరిస్తా ఉన్నాం. లేదంటే బీసీ జనాభా లెక్క తేల్చి మా బీసీ సీట్లు ఎన్ని ఇస్తావో స్థానిక సంస్థలో తేల్చాలి, లేకపోతే నిన్ను ఓడిస్తాం చిత్తు చిత్తుగా అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. రానున్న ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మళ్ళీ నిన్ను ఇంటికి పంపించే పరిస్థితి వస్తుంది. గతంలో కూడా నిరుద్యోగులు కానీ మిగతా అందరూ కూడా చంద్రబాబు నాయుడు మాటలంటే ఎలక్షన్ తోటి ఇది పెట్ట ఏమి చేయదని చెప్పేసి ఒక పేరుంది, దాన్ని మళ్ళీ నువ్వు పునరావృతం చేస్తావన్నావు. కానీ గతంలో నీ చెడ్డ పేరుని తొలగించే అవకాశం బీసీలకు ఉన్నటువంటి జనాభా లెక్క తేల్చాలని చెప్పేసి మరొకసారి డిమాండ్ చేస్తాను. ఖబర్దార్ రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నాం, లెక్క తేల్చకపోతే ఈ బీసీలను సత్తేయడం చూడవలసి వస్తుంది కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేటటువంటి బీసీ నాయకులందరూ కూడా అనకాపల్లి జిల్లా నాయకులందరికీ అలాగే మిగతా అభ్యుదయ భావాలందరూ కూడా ప్రత్యేకమైన జైభీములు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగుస్తూ ఉంది. ఇక్కడ ఆర్డీఓ గారికి ఈ మెమోరాండం కూడా ఇవ్వడం జరుగుతుంది. కలెక్టర్ గారికి ఇవ్వాలి, కలెక్టర్ గారు ఆఫీసులో లేరని చెప్తే ఆర్డీఓ గారు కూడా మెమోరాండం ఇస్తాను. ఆర్డీఓ గారు మీ ద్వారా ఇది కలెక్టర్ గారికి వెళ్ళాలి, కలెక్టర్ గారి ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రికి వెళ్ళాలి. ఈ బీసీలందరూ కూడా ఈ కులగణన కోరుకుంటా ఉన్నారు. కులగణన చేయకపోతే మీ కుర్చీలు కదిలిపోతాయని చెప్పేసి కూడా మరొకసారి గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై బీసీ, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత. యాభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి, బీసీ కులగణన చేపట్టాలి, బీసీకి రక్షణ చట్టం కల్పించాలి, బీసీ రక్షణ చట్టం కల్పించాలి. జై పూలే, జై భీమ్, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత. యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలి, యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలి. యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించకపోతే స్థానిక సంస్థలో ఓడిస్తాం, స్థానిక సంస్థల్లో ఓడిస్తాం,
ఓడిస్తాం, ఓడిస్తాం.